హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మినప సున్నుండలు తయారు చేస్తున్నాము. దానికి చూపిస్తానండి ఎలా చేయాలనేది. ఇప్పుడు నేను పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు ఎందుకు చూపిస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు మనం మినపప్పు తీసుకొని, మామూలుగా నేనైతే కేజీ మినపప్పు తీసుకున్నానండి. కేజీ మినపప్పులోను ఒక టీ గ్లాసు రైస్ వేసుకొని ఫ్రై చేసుకొని బాగా వేపుకొని అది పౌడర్ ఆడించుకుంటామండి. ఈ ఆడించుకునే ముందే మేము ఏంటంటే పంచదార వేసుకున్నామండి. మినపప్పు పంచదార కలిపేసి మిల్లి పట్టించుతాము. మేము ఈసారి పంచదారతో చేసుకుంటున్నాము, మామూలు బెల్లం కాకుండా. ఎప్పుడు బెల్లంతో చేసుకుంటాం. ఈసారి పంచదారతో ఎలా ఉంటుందని చూద్దామని పంచదారతో ట్రై చేస్తున్నామండి. మనం ఆల్రెడీ నెయ్యి వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మన ఇంట్లో నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువ తీసుకున్నప్పుడు ఏదైనా పెద్ద బాండి ఉంటే అందులో కలుపుకోవచ్చండి. లేదంటే చిన్న పళ్ళెం లాంటి కానీ బిర్యానీ బేషన్ లాంటి చిన్న చిన్న ఏమైనా ఉంటే అందులోనే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనం వంటలు చేసి పక్కన పెట్టుకోవచ్చు. అంతా ఒకేసారి కలుపుకోవడానికి ఎలా అని బాధపడొద్దండి. కొంచెం కొంచెం చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనం రెండు చేతులతో సున్నుండలు చేస్తాం కదా, ఆల్రెడీ మనం నీట్గా చేతులు కడుక్కొని కదా చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. మేము నెయ్యి ఎంత వేసినా సరే వైట్ కలర్లో కనిపిస్తున్నాయి, ఎందుకంటే పంచదార కదండి, అందుకని వైట్ కనిపిస్తున్నాయి. కానీ నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సున్నుండలు బెల్లంతో చేసుకుంటే క్లాత్ మీద వేసుకొని పాముతూ చేసుకుంటారండి. ఇది పంచదార కాబట్టి పళ్ళెంలో చేసుకోవచ్చు. చూసారు కదండి, నోరూరించే సున్నుండలు ఎంత బాగున్నాయో. రెడీ.